హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము క్రిస్పీగా అలాగే స్పైసీగా సూపర్ టేస్టీగా ఉండే ఉల్లివడలు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 1/4.kg ఉల్లిపాయల్ని పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మొత్తం విడిపోయేటట్టుగా హ్యాండ్ తోటి స్మాష్ చేసేసుకుంటూ 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత Salt వేసేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, 1/2 టేబుల్ స్పూను జీలకర్ర, 1/4 టేబుల్ స్పూను ఇంగువ, 1/2 టేబుల్ స్పూను కారము, 2 పచ్చిమిరపకాయల్ని పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. మీరు ఈ ఉల్లివడలు స్పైసీగా తినాలనుకుంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ తక్కువగా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీరను మీకు వీలైనంత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన కొత్తిమీర కరివేపాకు అన్నీ ఉల్లిపాయలో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 6 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 3 టేబుల్ స్పూన్ల పొడి బియ్యం పిండి వేసేసుకొని ఉల్లిపాయల్లో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకు అవసరమైతే 2 టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రం వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఒకవేళ ఉల్లిపాయ తడితోటే పిండి అంతా కలిసిపోయేటట్టు అయితే వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్లీ మనకి ఇక్కడ వడలు వేసుకోవడానికైతే పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వడలు వేసేసుకోవడానికి పొయ్యి పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని పల్చటి వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనము వడలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీడియం మంటలో వడలు ఫ్రై చేసుకోవాలండి. అలాగైతేనే లోపల పిండి పిండిలాగా ఉండకుండా వడలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వడల్ని ఇంకొక వైపుకు తిప్పేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వడల్లాగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫైనల్లీ మనకి ఉల్లిపాయ వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ చలికాలంలో సాయంత్రం అయిందంటే చాలు ఈ చలికి వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా చాలా తక్కువ టైంలో ఉల్లి వడలు ప్రిపేర్ చేసుకొని తినండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే కదండి మీకు తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉందనేది. మరి ఉల్లిపాయ వడలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.